నారాయణపురం మండల కేంద్రంలో బీజేపీ పట్టభద్రుల నల్గొండ, వరంగల్, ఖమ్మం అభ్యర్థి విజయం తథ్యమని T V triple nine journalist కొత్త బాలరాజు గౌడ్తో బీజేపీ మండల శాఖ అధ్యక్షులు రాజు గౌడ్ మాట్లాడుతూ విజయం కోసం ఇంటింటి ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ టీఆర్ఎస్ కు డిపాజిట్ తగ్గదని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల శాఖ యువ నేతలు సురపెల్లి జోహర్ తదితర ముఖ్య నేతలు పాల్గొన్నారు.
అనేది ఉంటుంది. సీరియల్ నెంబర్ ఒకటో నెంబర్ వేయాల్సి ఉంటుంది. ఒకటో నెంబర్ బదులు BJP Modi విధానాలను చూసి ఒకటో నెంబర్ బీజేపీ అభ్యర్థిని గెలిపింది.
Don't forget.
సార్, ఇప్పుడు టీఆర్ఎస్లో ఏమంటారు అంటే మీరు గెలవలేరు అని అంటారు కదా సార్. మీ అభ్యర్థి బీజేపీ అభ్యర్థి గెలవలేరు, మూడో స్థానం వస్తారు వాళ్ళు అంటారు సార్.
వాళ్ళకి ఎట్లా తెలుసు? వాళ్ళకి ఎట్లా తెలుసు? ఎవరి కాన్ఫిడెన్స్ వాళ్ళకి, ఎవరి ఎవరి కాన్ఫిడెన్స్ వాళ్ళకు ఉంటుంది.
ఆ అంచనా వేసిరా అంటే ఓ అంచనా వేసి అంటారు సార్. ఆ.
బీజేపీ గెలుస్తుంది, మీద కేంద్రంలో మోడీ మోడీ గవర్నమెంట్ ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ పథకాలే కావచ్చు, కేంద్ర ప్రభుత్వం చేస్తున్న ప్రజా సంక్షేమ వివరాలే కావచ్చు, క్షేత్రస్థాయి వరకు వెళ్తున్నాయి కాబట్టి ప్రజలందరూ మోడీ వైపు చూస్తున్నారు. దేశం మొత్తం మోడీ వైపు చూస్తుంది కాబట్టి తెలంగాణలో కూడా బీజేపీ బలపడుతుంది. అందుకు సాక్షాత్కారం మొన్న జరిగిన ఎలక్షన్స్లో బీజేపీ అధిక ఎంపీ స్థానాలను గెలవబోతుంది. అదేవిధంగా బీజేపీ అభ్యర్థి అయిన గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి ఎమ్మెల్సీ అభ్యర్థి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఓట్లలో బీజేపీ అభ్యర్థిని అధిక సంఖ్యలో పట్టభద్రులు, విజ్ఞానులు, వాళ్ళు విద్యా విద్యావంతులు కాబట్టి, విద్యాధికులు కాబట్టి, వాళ్ళకు అన్ని విషయాలు తెలుసు కాబట్టి ఖచ్చితంగా బీజేపీ అభ్యర్థి అయిన గుజ్జుల ప్రేమేందర్ రెడ్డిని గెలిపిస్తారని మేము భావిస్తున్నాం.
తీర్మాన మల్లన్న గ్యారంటీ చేస్తుంటారు కదా సార్, ఎవరు నాకు నన్ను బీట్ బీట్ చేయలేరు అంటారు.
తీన్మార్ మల్ల తీన్మార్ మల్లన్న పూటకో పార్టీ మారుతున్నాడు. ఆయన గెలవడం అసంభవం.
ఆ.
గెలిచేది ఇక్కడ భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది.
ఆ, ఇప్పుడు ఆయన ప్రజల చైతన్యవంతం చేస్తున్నా, నేను టీవీ ఛానల్ ద్వారా అట్లా చేస్తున్నా, నిరుద్యోగులకు కానీ అందరికి అవగాహన అవగాహన వస్తట్టు నేను విద్య సంబంధించినవి కానీ దేనే కానీ పట్టభద్రులని కానీ నేను అలా విద్య నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలతో పాటు ఎన్నో కార్యక్రమాలు చేస్తా.
ఇప్పుడు ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ ఓటు
బీజేపీ ఇక్కడ రాష్ట్రంలో లేదు కదా, కేంద్రంలో ఉంది కదా, కేంద్రంలో కూడా కాంగ్రెస్ వస్తుండొచ్చు, మరి వీళ్ళు ఏడ గెలుస్తారు అని అంటారు. మీరేమంటారు సార్?
ఇప్పుడు ఏం లే కానీ ఇప్పుడు ఆయన పూటకో పార్టీ మారిండు.
ఆ,
ఇప్పటికి మారి రేపు నెక్స్ట్ ఎలక్షన్ ఏదైనా వచ్చినా కానీ ఆ పార్టీ కూడా మారుతాడు.
ఆ, ఆ.
ఆయనకు అవకాశం అది అంతే.
తప్పనిసరిగా సార్.
కంపల్సరీ భారతీయ జనతా పార్టీ జెండా వేయడం ఖాయం.
మంచిది సార్.